రాష్ట్రం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా మహబూబ్ నగర్ కు విచ్చేసిన రాష్ట్ర పశుసంవర్ధక మరియు క్రీడల శాఖ మంత్రి వాకిటి శ్రీహరికి మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి పుష్పగుచ్చాన్ని అందించి ఘనంగా స్వాగతం పలికారు ఆ తర్వాత అమరవీరుల స్తూపం వద్ద మంత్రి పుష్పగుచ్చం ఉంచి ఘనంగా నివాళులర్పించారు అనంతరం ఊరేగింపుగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వరకు వచ్చారు ఈ సందర్భంగా మంత్రి వాకిటి శ్రీహరి మాట్లాడుతూ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా మహబూబ్ నగర్కు రావడం సంతోషంగా ఉందని చెప్పారు ప్రతి లబ్దిదారుడికి ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు అందించేందుకు కృషి చేస్తానని ఆయన హామీ ఇచ్చారు భగవంతుడిచ్చిన ఆశీర్వాదంతో ముఖ్యమంత్రి ఆశీస్సులతో సామాన్య కార్యకర్తగా ఉన్న తనకు ఈరోజు మంత్రి పదవి దక్కిందని జిల్లా ఎమ్మెల్యేలందరూ తనకు మంత్రి పదవి ఇవ్వాలని ముక్తకంఠంతో కోరారని ఆయన చెప్పారు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం రెడ్డి కృషితో జచ్చల్ల ఎమ్మెల్యే సహకారంతో మహబూబ్ నగర్ జిల్లాకు త్రిబుల్ ఐటీ కళాశాల రావడం తనకు సంతోషంగా అంతకు ముందు ఏర్పాటు చేసిన మహబూబ్ నగర్ ఫస్ట్ కార్యక్రమంలో భాగంగా సెట్ఫిన్ ఆధ్వర్యంలో మొదటి రెండవ బ్యాచ్ లో శిక్షణ పొందిన మహిళలకు సర్టిఫికెట్లను ప్రదానం చేశారు అదే మాదిరిగా పాలమూరు ముఖ్యమంత్రి మన అన్న ఏ ఆశతో అయితే ఏ లక్ష్యంతో అయితే నన్ను ఈ స్థానాన్ని నిలబెట్టాడు ఏ విషయంలో కూడా వెనికి తగ్గకుండా ఇది నాకు దొరికిన ఒక భాగ్యంగా భావించి ఈ మూడు నాలుగు సంవత్సరాల్లో ఈ వెనకబాటువంటి పాలమూరు కోసం అందరం కూడా సమిష్టిగా కలిసి పనిచేసి ఖచ్చితంగా ఒక ఒక మార్కును పాలమూరు మంత్రి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మంత్రి తీసుకునేటువంటి నిర్ణయాలు ఇంత అద్భుతంగా ఉంటాయా అనేటువంటి ఆలోచనతో బీదాది పూర్ టు పూర్ లబ్ధిదారుడు ఆఖరి లైన్ ని ఆఖరుని కూడా నేను లబ్ధి చేకూర్చాలనేటువంటి ఆలోచన పెట్టుకుని నడిచేదే కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆఖరి పంక్తిలో ఉన్నటువంటి ఆఖరి వ్యక్తి వరకు లబ్ధి చేకూర్చే ప్రభుత్వ పదాలను తీసుకుపోయి వాళ్ళకి అందించే విధంగా మా మొత్తం ఉమ్మడి పాలము మంత్రి నేను ఒక్కరిని కాదు ఉమ్మడి పాలము ఈ ఆనిమల్ హస్బెండరీ శాఖ వచ్చింది నాకు కాదు పాలమూరు జిల్లాకు వచ్చింది కాబట్టి పాలమూరు జిల్లా పాడి పరిశ్రమల జిల్లా వెనుకబాటులో జిల్లా ఖచ్చితంగా ఈ నాకు ఇచ్చిన అవకాశాన్ని నా మొత్తం అందరితో క్లబ్ చేసుకొని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకుపోయే ప్రయత్నం పరిపూర్ణంగా చేస్తానని తెలియజేసుకుంటూ ఇక మిగతా విషయాలకు వస్తే నన్ను దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు మొత్తం అందరు జిల్లా పరిషత్లో చూశారు ఆ రోజు నా మీద దాడి జరిగినా నా మీద కేసులు పెట్టించినా నన్ను కొట్టించిన మెడబెట్టి బయటికి నూకినా కూడా ఎక్కడ కూడా ఏ విషయంలో కూడా బెండింగ్ కాకుండా ప్రజలకు అవసరం ఉన్నటువంటి ప్రతి చిన్న విషయాన్ని సందర్భాన్ని కూడా ఆ ఉమ్మడి జిల్లా పరిషత్ ఒక అద్భుతమైనటువంటి ఈరోజు అసెంబ్లీ కూడా అంత గంభీరంగా జరుగుతుంది అంతకంటే గంభీరంగా జరుగుతున్నటువంటి ఉమ్మడి పాలమూరు జిల్లా జిల్లా పరిషత్ మీటింగ్లో ప్రజల గొంతై ప్రజల కోసం ఐదు సంవత్సరాలు ఎన్ని కష్టాలు పెట్టినరో నా మీడియా సోదరులకు అందరికీ తెలుసు ఇవన్నీ కూడా ఆ రోజు మాట్లాడిన ఎక్కడ కూడా స్త్రీహరికేమో కావాలని కాదు పేదోడికి కావాలని చెప్పేసి ఆ రోజు రైతు రైతాంగం లేదా రైతులు బోర్లు లీజులు నీళ్లు బోర్లు ట్రాక్టర్లు దాని విషయంలో ఈ చేసిన కోసమే ఆ రోజు చేసినాం మరి అటువంటి పోరాటం చేసినటువంటి సందర్భాన్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక మంచి అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా వెనుకబాటు గురించి ఈ జిల్లా సంబంధించి ప్రతి సందర్భం గురించి మన జిల్లా మన మంత్రి మన ముఖ్యమంత్రి గారే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వడ్డించోడు మనోడైతే ఏ కొరకున్నా వడ్డిస్త సార్ అని చెప్పేసి అంటారు కదా ఆ నానుడితో మా ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజల తరఫున ఎమ్మెల్యే తరఫున ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా సామాన్యునిగా ఉండి ఈ రోజుకి వచ్చిన నా శిష్యు జీవితం కూడా సామాన్యుడిని గడపాలని నా కోరిక కాబట్టి దయచేసి అంగు ఆర్బాడలేకపోకుండా మిగతా ఏసారి దేనికి పోకుండా బేష పోకుండా మనం ఎంత చేయగలుగుతాం అనేది కాన్సెప్ట్తోనే ముందు పోవాల్సిందిగా పోవాలని ఆశతో ఉన్న వ్యక్తిగా మీ అందరితో కోరుతా ఉన్నా సమస్య ఎంత గంభీరమైందైనా సరే ఎక్కడి వరకన్నా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నా లేదా ఒక పది మెట్లు దిగితే పని అంటే వంద మెట్లు దిగి కూడా పని చేపించిన సిద్ధంగా ఉన్నాం అయ్యా హండ్రెడ్ పర్సెంట్ ఈసారి నా మీ అందరి గొంతు కనవుతా మీ అందరి ఆలోచన విధానానికి మీ శ్రీహరి ఎక్కడన్నా కొమ్ములు రావు రానివ్వను కూడా నేను కౌన్సిలర్ ఉన్నప్పటికీ తొంభై ఆరులో కౌన్సర్ ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై మూడు ఎమ్మెల్యే తర్వాత ఇప్పుడు మంత్రి అయినా కూడా మీ శ్రీఐరి సీయరి ఉంటాడు డేట్ మార్డు నుంచి పదవి మార్పుల కానీ సీయరి సీయరి మిగులుతాడు అన్నమాట ప్రతి ఒక్కరికి చెప్పడం జరిగింది మనము మన పాలమూరు జిల్లాకు ఏం చేయగలుగుతాం అనేది అల్టిమేట్గా మనం ఆలోచన చేయాలి లేకపోతే మనం అవి కూడా వృధా అవుతుందన్నమాట మరొకసారి గుర్తు చేస్తూ పాలమూరులో ఉన్నటువంటి నా సహచర ఎమ్మెల్యేలకు అందరూ కూడా మనస్ఫూర్తిగా ఒకటి ఐఐటి సాధించుకున్నందుకు రెండవది నన్ను ఏకగ్రీవంగా ఇంకో సెకండ్ పేరు లేకుండా తీర్మానం చేసి ముఖ్యమంత్రి గారిని స్పష్టంగా చెప్పినందుకు అందరికీ కూడా నాకు ధర్మం తెలుసు సదా నా జీవితం మిగతా తెలియదు జై హింద్ జైంక్